Nalgonda జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గం దామరచర్ల మండలం వీర్లపాలెం గ్రామంలోని Yadadri thermal power plant project నిర్మాణంలో భూములు కోల్పోయిన భూ నిర్వాసితులకు ఇచ్చిన మాట ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాలు కల్పించిన సందర్భంగా మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల చిత్రపటానికి పవర్ ప్లాంట్ ఎదుట పాలాభిషేకం చేశారు. అనంతరం బాణసంచా కాల్చి స్వీట్లు పంచి సంబురాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ పవర్ ప్రాజెక్టు కోసం భూములు ఇచ్చి సర్వం కోల్పోయినటువంటి 335 మంది భూ నిర్వాసితులకు ఉద్యోగాలు ఇచ్చి ప్రభుత్వం మమ్మలను ఆదుకున్నందుకు వారు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలైన భూ నిర్వాసితులకు ఉద్యోగాలు కల్పించడంలో విఫలమైందని వారు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు ఉద్యోగ అవకాశాలు కల్పించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రికి, స్థానిక శాసనసభ్యులకు, ఎమ్మెల్సీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం వారు మాట్లాడారు.
మన మినిస్టర్లకి, అలాగే సీఎం గారికి, లోకల్ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ గారికి అందరికి కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. దాని ఉద్దేశం ఏమిటంటే, గత 10 సంవత్సరాల నుంచి ఈ పవర్ ప్లాంట్కి భూములు ఇచ్చి ఎంతోమంది ఉపాధి కోల్పోయి ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈరోజు వాళ్ళందరూ కూడా ఉద్యోగ అవకాశం కల్పించడం జరిగింది. ఆర్ఓఎఫ్ఆర్ పట్టా అయితేంది, పట్టా ల్యాండ్ అయితేంది. అదేవిధంగా ఎన్క్రోచ్మెంట్ వాళ్ళకి, తాత మనవాళ్ళు ఉన్న వాళ్ళకు కూడా ఉద్యోగాలు కల్పించి మన పవర్ ప్లాంట్ బాధితులు ఎవరున్నారో వాళ్ళందరి కుటుంబాలలో వెలుగులు నింపవలసింది కదా ఈ లోకల్ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ గారికి తెలియజేస్తూ,
స్థానికంగా ఉన్న తాళ్ళ వీరప్పగూడెం, వీర్లపాలెం, బోదలగొండ తండ, కపూర్ తండ, అదేవిధంగా దామరచర్ల, తిమ్మాపురం, ఈ చుట్టుపక్కల దామరచర్ల మండలం ఉన్న విలేజ్లలో యాదాద్రి థర్మల్ ప్లాంట్ల పైన భూ నిర్వాసితులందరికీ కూడా గత 10 ఏళ్ల నుంచి కూడా చాలా ఇబ్బందులు పడి గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఈ రోజు మన ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం వచ్చింది. కావున ఆ ప్రభుత్వంలో, మన ప్రజాప్రభుత్వంలో ఎన్నడూ కనివిని ఎరగని రీతిలో మన యొక్క స్థానిక ఎమ్మెల్యే గారు, అదేవిధంగా జెడ్పీటీసీ మన ఎమ్మెల్సీ గారు శంకర్ నాయక్ గారు వాళ్ళ కృషితో ఎంతో అతి చాకచక్యంగా మన యొక్క అన్ని ఆలోచనలు ఆలోచించి ఒడిదుడుకులను ఎదుర్కొని వాళ్ళు మన రేవంత్ రెడ్డి గారిని, భట్టి విక్రమార్క గారిని, మంత్రులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారిని, మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని, మన యొక్క స్థానిక మంత్రులందరినీ కూడా అందరి దృష్టికి తీసుకెళ్లి చాలా మన గురించి కృషి చేసి అనేక విధాలు ఆ ఉద్యోగాలు 246 మంది, మిగతా యొక్క ఆర్ఓఎఫ్ఆర్ 122 మంది అందరినీ కూడా రేపు ప్రజాభవన్కి పిలిపించి ప్రతి ఒక్కరికి మన యొక్క రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో భట్టి విక్రమార్క గారు, మన కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సారథ్యంలో స్థానిక ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారి వారి నాయకత్వంలో ఖచ్చితంగా ఉద్యోగాలు ఇస్తారు కాబట్టి వారందరికీ కూడా పేరు పేరున మా యొక్క తాళ్ళవీరపగూడెం నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కుటుంబం అనగా బీసీ కుటుంబం ఎక్కువ ఉన్నది, ఎస్సీ ఎస్టీ కుటుంబం ఎక్కువ ఉన్నది. ఈ కుటుంబాలకు మొత్తం కూడా అనుకూలంగా ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో అన్యాయం జరిగింది, ఈ ప్రభుత్వం న్యాయం జరిగింది. న్యాయం ఏందని ప్రశ్నించాలి. ఎందుకంటే తెలివికల్లులు, మేధావులు, విద్యావంతులు అందరూ ఉంటారు. అయ్యా, నీ ప్రభుత్వంలో మీకు చాలా అన్యాయమైన 30, 40 లక్షలు వచ్చే ఎకరానికి భూమికి 6 లక్షల రూపాయలు ఇచ్చినావు. వేరే భూములకి కొన్ని లక్షల రూపాయలు వచ్చినాయి. అక్కడక్కడ హిమాశ్రయం బట్ట.